హాయ్ ఫ్రెండ్స్. అయ్యో బాబా, కొంచెం ఆయిల్ ముంచు బాబా. అందరికీ కార్తిక పౌర్ణమి శుభాకాంక్షలు. చెప్పవా నువ్వు?
చెప్తాను కదా.
ఇద్దరం కలిసి చెప్పాలి. అందరికీ
కార్తిక పౌర్ణమి శుభాకాంక్షలు
ఫ్రెండ్స్.
ఇవాళ పొద్దుగాల అయితే 4 గంటలు లేచినాం ఇవాళ.
ప్రొద్దున 4ంటికి లేచినాం ఫ్రెండ్స్. 4 గంటలకు లేచి ఇంతసేపు చేసినాం. పిల్లలు అయితే ఇప్పుడే లేచిండ్రు. మీరందరూ కూడా తొందర లేచే ఉంటారు. నేను ఇంకా తొందర లేద్దాం అనుకున్నా, కానీ నాకు చీకట్లో లేవాలంటే కొంచెం భయం, అందుకోసమే లేట్ అయింది.
నన్ను లేపింది.
మా ఆయన లేపిన, మా ఆయన దగ్గర కూర్చోబెట్టుకొని పని అంతా చేసిన, తోడుకుండాలని అంతే ధైర్యంగా. ఇప్పుడు ముట్టిద్దాము. పరమాన్నం అయితే వండానండి. ఇవాళ శుక్రవారం కదా, పౌర్ణమి. మళ్ళీ ఏంటంటే ఈరోజు మేము నోములు, దీపావళి కేదారేశ్వర వ్రతం దండలు ఉంటాయి కదా, నోముల దండలకు కూడా ఈరోజు పరమాన్నం చూపిస్తాం. శుక్రవారం అసలు అన్నీ కలిసి వచ్చినాయి మాకైతే, మంచిగా అనిపిస్తుంది. ఎందుకంటే ఒక శుక్రవారం ఒక పండగలాగా అనిపిస్తుంది. అలాంటిది పండగ కూడా శుక్రవారం వచ్చేసరికి ఫుల్ హ్యాపీ. ఆగదు, నీళ్ళు ఆరేస్తా. దీపం ధూపం నైవేద్యం సమర్పయామి. దీపధూప నైవేద్యం సమర్పయామి. దీపం ధూపం నైవేద్యం సమర్పయామి. ఫస్ట్.
కొబ్బరికాయ ఎంత సిరి కొడదా?
దీపం ముట్టించిన తర్వాత కొబ్బరికాయ.
ఈ పువ్వొత్తులు లేదా?
ఏవి?
ఉసిరికాయ లేదా?
అదే వేద్దాం అవి కూడా. ఫస్ట్ ఇవి.
ఉసిరికాయ కొమ్మ పెట్టవా?
పెట్టినా.
ಇಲ್ಲ.
అక్కడ పువ్వొత్తుల తర్వాత, ఫస్ట్ ఇవి ముట్టిద్దాం. పట్టు బావ తొందరగా.
రెడీ.
ఓం మహాలక్ష్మీ చ విద్మహే విష్ణుపత్నే చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. ఓం మహాలక్ష్మీ చ విద్మహే విష్ణుపత్నే చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. ఓం మహాలక్ష్మీ చ విద్మహే విష్ణుపత్నే చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. పుస్తకం.
కొబ్బరికాయ నైసి ఇది నువ్వు ముట్టియాలి, రిషి ఇది నువ్వు ముట్టియాలి. మీరు లేట్గా లేచిండ్రు, తొందర స్నానాలు చేసేసి. ఆ రెండు మీకోసమే. ఇగో ఇక్కడ ఉసిరికాయ కూడా మీకోసమే.
అవునా?
అయిపోయింది. చాలా ఇట్లా ఇట్లా తీసుకో, చక్కెర తీసుకో. ఎంత తొందరగా లేద్దామన్నా కూడా అసలు
ఇక ఆడికి తొందరనే అయింది. ఆ,
ఆడికి పాదొక్క అరైతుంది. అప్పుడే ఎంత సూర్యుడు వచ్చేసినట్టు వెళ్తురు వచ్చేసింది. ప్రొద్దుట లేసినాం కదా.
ఉమ్,
ఇంటి యజమాని వెలిగించాలి. ఇంటి యజమాని దీపం పెట్టవలసిన వాడు. మా ఆవిడ వెలిగిస్తుంది, నేను టీవీ చూస్తాను అనకూడదు. యజమాని పంచె కట్టుకుని వెళ్ళి దేవాలయంలో దీపం పెట్టాలి. యజమాని ఇంట్లో దీపం పెట్టి సమస్త భూతములకు ఉపకారం చెప్పాలి. ధర్మపత్ని సమేతస్య అని సంకల్పం ఉంది, కానీ ఆవిడ వెలిగించి ధర్మపత్ని సమేతస్య అని చెప్పిందని సంకల్పం లేదు. నువ్వు పెట్టాలి దీపం. కార్తీక పౌర్ణమి నాడు 360 365 ఒత్తులు వెలిగించి వచ్చేస్తాయి. అది ఎవరు వెలిగించుకోవాలి? ఇంటి యజమాని వెలిగించాలి.
సరే.
ఇంటి యజమాని దీపం పెట్టవలసిన వాడు. మా ఆవిడ వెలిగిస్తుంది, నేను టీవీ చూస్తాను అనకూడదు. యజమాని పంచె కట్టుకుని వెళ్ళి దేవాలయంలో దీపం పెట్టాలి. యజమాని ఇంట్లో దీపం పెట్టి సమస్త భూతములకు ఉపకారం చెప్పాలి. ధర్మపత్ని సమేతస్య అని సంకల్పం ఉంది, కానీ ఆవిడ వెలిగించి ధర్మపత్ని సమేతస్య అని చెప్పిందని సంకల్పం లేదు. నువ్వు పెట్టాలి.
ఫ్రెండ్స్ ఫోటో కట్టు,
కళ్ళు నాన్న.
కొంచెం ఇట్లా పెట్టు బాగా. నేను ఫోటో దిగానంటే నేను వీడియోలు ఉండాలంటాడు, ఇక అందుకోసం ఫోటో దిగుడు అవుతుంది.
రాలేదా హరీష్?
ఇంకోటి.
ఇట్లా చెట్టు చెట్టు పడుతుంది రిషి.
సరే.
ఓకే చాలా హ్యాపీ
అంతకుముందేమో న్యాయంబడి పడ్డది ఫోటోలు దిగుదామని.
కదా. ఇప్పుడు ఫొటోస్ దిగి దిగి అయ్యో ఫోటో
రైట్. ఎన్ని చుట్లు తిరగాలి?
మూడు చుట్లు.
ఎన్ని చుట్లు అయినాయి?
ఒకటి ఎక్కువైనా ఏమైతే బాగా కాక పడుతుంది కదా. కొంగు నీళ్ళలోనే వేస్తాను, చెప్తా ఉంటుంది, చెప్తా ఉంటుంది, నీకు అర్థమవుతుంది.
దిష్టి మూతను కూడా చూపించు రిషి. అదే చూడండి ఫ్రెండ్స్, కొంగు వేసుకొని అటు ఇటు దీపాల దగ్గర నుంచి పోతున్నానంట, భయపడి చెక్కుతాండు. నా జాగ్రత్త నాకుండదా?
మరి జాగ్రత్త, నీకేం జాగ్రత్త ఉంటుంది?
నాకు జాగ్రత్త ఉండదంట.
నువ్వు ఇట్లా ఇది నైస్ మళ్ళా దీపాలు ఉన్నప్పుడు జాగ్రత్త ఉండాలి.
ఓకే, ఓకేనా?
ఓకే,
పంచ తీసిన
ఎందుకు మంచిగా లేదా?
ఎప్పటికి మంచిగా క్రీమ్ కలర్ పంచ వేసుకొని కండువ వేసుకొని మంచిగా రెడీ అవుతాడు ట్రెడిషనల్గా. ఈసారి కొంచెం ఇట్లా రెడీ బాగానే ఉందంటే ఇట్లా.
దీనికే బాగానే ఉంది. పూజ ఎప్పుడైనా కానీ శుక్రవారం లోపల దేవుని దగ్గర చేస్తాం, కానీ ఇప్పుడు కార్తీక పౌర్ణమి వచ్చింది కాబట్టి ఇక్కడ పొద్దున్నే చేసినాం.
అదే అదే నైట్ అయితే మొత్తం అన్ని పనులు చేసుకున్నాం ఫ్రెండ్స్. మా పిల్లలు కూడా మంచిగా హెల్ప్ చేసిండ్రు. నిన్న బెల్లంపల్లికి పోయి వచ్చినాం కొంచెం పని మీద, అయినా కూడా వచ్చిన తర్వాత అన్నీ చేసుకొని ఇంట్లో పనులు అన్నీ నైట్ అన్నీ చేసుకున్నాం. మళ్ళీ మార్నింగ్ లేచి మళ్ళీ ఊడ్చుడు తుడుచుడు అన్నీ అయినాయి.
ఆడు కూడా మంచిగా చేసాం.
అన్నీ అయిన తర్వాతనే మా ఆయన లేపాలని ఉంటుంది, కానీ కొంచెం చీకటి అంటే భయం. అందుకోసమే ఇద్దరం కలిసి లేచి ఆయన అక్కడ కూర్చుంటే నేను పనులన్నీ చేసుకున్నా, ఇద్దరం కలిసి దీపం ముట్టించినాం. మొత్తానికైతే హ్యాపీ కార్తిక పౌర్ణమి మంచి అనుకున్న టైంకు మార్నింగ్ లేచే వరకు 6 లోపు అయితే చేసుకున్నాం.
6 లోపు అయిపోయింది
ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ వెళ్ళి నోముల దండలకి నైవేద్యాలు చూపించాలి, దేవుళ్ళకి చూపించాలి, అదంతా కార్యక్రమం.
పూజ. అన్నీ పూజ అయినాక చేద్దాం కదా,
అదే అదంతా అయిన తర్వాత ఉందండి. ఇంకేదైనా చెప్పాలా కార్తిక పౌర్ణమి?
చెప్పినా కదా.
అదే
కొందరు ఏంది గుళ్ళలకు వెళ్ళి ముట్టించుకుంటారు. ఇక మేమైతే ఎప్పుడైనా కానీ
గూడెంగుట్ట కూడా వెళ్ళినాం లాస్ట్ సారి వైకుంఠ చతుర్దశి రోజు.
ముందు ముందు రోజు వెళ్దాం.
వైకుంఠ చతుర్దశి పౌర్ణమి చాలా మంచి రోజులు అండి, అందరికి తెలిసినవే. మళ్ళీ కార్తీక పౌర్ణమి రోజు నేనైతే మర్చిపోని సంఘటన ఏంటంటే, మా అత్తమ్మ కార్తీక పౌర్ణమి రోజే చనిపోయింది. అంటే గడియలు ఆ రోజు 2 తిథులు వచ్చినాయి. ఒకటింటి వరకేమో పౌర్ణమి, ఒకటింటి వరకు కాదు 2:30 వరకు, 2:30 వరకు పౌర్ణమి ఉంది మధ్యాహ్నం.
పాడి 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 వచ్చింది.
2:30 తర్వాత పాడ్యమే వచ్చేసింది. 2:30 తర్వాత మా అత్తమ్మ చనిపోయిండ్రు. అందుకోసమే ఆమె తిథి వచ్చేసి రేపు పాడ్యమి రోజు మా అత్తమ్మకు చేసుకుంటాం. కానీ కార్తీక పౌర్ణమి రోజే ఆ రోజే దీపాలు ముట్టించుకుందాం. అంత అయిన తర్వాత చనిపోయిండ్రు. మంచి రోజు, ఆమె ఇక స్వర్గానికి వెళ్ళింది.
స్వర్గానికి వెళ్తుంది.
అంతే అండి. 7 సంవత్సరాలేమో అవుతుంది.
ఓకే పిల్లలు, ఇప్పుడు మీరు స్నానాలు చేసి వచ్చి మీ వత్తులు మీరు ముట్టించుకోండి. రెడీగా పెట్టిన నేనైతే, ఓకేనా? నైస్ ఇక్కడ ఒక ఉసిరికాయ ఉంది, ఫ్రిడ్జ్లో ఒక ఉసిరికాయ ఉంది, తీసుకొచ్చి ఇక్కడ పెట్టేసి ముట్టించుకోండి, సరేనా? వినిపిస్తుందా? మంచిది ఈరోజు ముట్టిస్తే. ఇంత మంచి అన్ని అరేంజ్ చేసి పెట్టినాం, ఓకేనా?
ఇవాళ ముట్టిస్తే దేవుడు ముడుతుంది.
రిషి నువ్వు మంచిగా ట్రెడిషనల్గా రెడీ అయ్యి రావాలి. అసలు అనుకో, మీరు వత్తులు తీస్తా అంటే కూడా తొందరగా వీడియో తీసుకోవచ్చు కొంచెం పిల్లలతోటి కదా, ఓకేనా? ఓకే. హాయ్ ఫ్రెండ్స్, మా పిల్లలైతే మొత్తానికి స్నానం చేసి వచ్చారండి.
అబ్బా, బొట్టు పెట్టుకున్నారా?
వాళ్ళ నాన్నగారు దగ్గరుండి దీపం ముట్టిస్తున్నాడు.
దాంట్లో
ముట్టియాలా?
ముట్టిరా? ఉసిరికాయ మీద ముట్టించు.
తీసుకున్నా.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మా తులసి కోటనైతే ఇట్లా అలంకరణ చేశాము. ఎలా ఉందో చెప్పండి. ప్రొద్దున్నే లేచామండి 4కి. అంటే అందరు లేస్తారు.
ఓకే.
కార్తీక మాసంలో అయితే నెలంతా స్నానాలు చేస్తారు.
ఇది
మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లోనైతే ప్రతి ఒక్కరు 4 గంటలకు గుడికి వచ్చి ఉంటారు.
ఇట్లా అంతే వేసి సరిపోతుంది. అంత ముట్టియద్దు, పైన ముట్టియాలి అంతే.
నెల మొత్తం కార్తీక మాసంలో స్నానాలు చేస్తారు.
దండం
మేమైతే ఈ ఒక్కరోజు చేసినాం ప్రొద్దున్నే లేచి.
రావాలి.
అంటే నార్మల్ డేస్లో కూడా కార్తీక మాసంలో కొంచెం తొందరనే లేస్తాం. కాకపోతే ఈరోజు మరి 4కి లేచి, ఒక్కొక్కరైతే 3కే లేస్తారు.
తొందరగా ఏడుకెళ్తాం,
ఏంటిరా
దండం పెట్టుకో,
తొందరగా ఏడుకెళ్తాం.
మా పాప చెప్తాను తొందరగా 8కి లేస్తాం మేము
దండం పెట్టుకోవాలి.
అనేసి. మా బాబు అయితే ఇంతసేపు పంచ కట్టుకున్నాడు, లోపల పూజ అంతా చేసిండు.
ఇది కూడా
ఇప్పుడేమో ఇది వేసుకొని వచ్చిండు డ్రెస్.
పూజ చేయాలి ఇంకా.
మరి డ్రెస్ మార్చుకున్నా,
సెట్ చేసుకున్నాడు.
ఇంతసేపు టవల్ కట్టుకొని ఉండే.
బనియన్ మీద ఉండే కదా.
టవల్ పైన ఒకటి కింద ఒకటి. రిషి నువ్వు తిరగవా? చెల్ల ఈవిడంతా ముద్ద తిరుగుతుందా?
అది
అందరికీ కార్తిక పౌర్ణమి శుభాకాంక్షలు చెప్పరా
ఇలా 9 అయ్యే వరకు ఎంత పెద్ద టైం అయినట్టు అనిపిస్తుంది కదా.
కదా, 12 అయినట్టు అనిపిస్తుంది. చెప్పరా నైసి
అందరికీ కార్తీక మాసం,
కార్తిక పౌర్ణమి.
కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు.
కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు.
మంచి దండం పెట్టి చెప్పు.
My dear friends, అత్తలు. గౌరీవరుడ శంకరామ గంగాధరుడ ఈశ్వరా, కరుణించరా త్రిభువననాథుడా. లోకాలేలు శంకరాని లీలా కరుణ చూపరా, ప్రణమిల్లితి బోలానాథుడా. మంగళమిదిగో మాయిషా గొనరా పరమేశ, నీరాజనమిదిగో నీలాకందరా. నీ పాదము నమ్మిన మహదేవా, మా పాపము తొలగును శివదేవా, పాలింపగరారా జగమే ఈశ్వరా. గౌరీవరుడ శంకరా, మా గంగాధరుడ ఈశ్వరా, కరుణించరా త్రిభువననాథుడా. కైలాసమున కరుణ తోడ శివమెత్తి ఆడినావు, కనికరించగా లింగ రూపమై భువికి తరలినావు. గంపెడంత నీ గొంతులోన గరళము ఏల దాచినావు, పొంగుతున్న ఆ గంగనేమో నీ జడలో ఆపినావు. చంద్రవంక తలకెక్కగా, రుద్రాక్షమాలలే దాల్చగా, నాగరాజు మెడ చుట్టగా, పులి చర్మ వస్త్రమే కట్టగా, ఆ మువ్వలేమో నీ పదము తాకి గల్గల్లు మంటూ మ్రోగే. గౌరీవరుడ శంకరా, మా గంగాధరుడ ఈశ్వరా, కరుణించరా త్రిభువననాథుడా. డమరు శూలము డంకనాదము కరములందు మెరిసే, ఓంకారమే నీదు నామమని జగములన్నీ కొలిచే. సోమసూత్రమే నీకు నిత్య అభిషేక దారలాయే, పాలు పువ్వులు పత్రి బిల్వము కోరి పూజ చేసే. మూడు కన్నుల శంకరా, ముదమార నిన్ను కొలిచేనురా. దైత్యధ్వంస సంహారక, మా దీన బాంధవ రక్షక, భస్మాంగరాయ భవ భాస్కరాయ మా హారతులిదిగోరా. గౌరీవరుడ శంకరా, మా గంగాధరుడ ఈశ్వరా, కరుణించరా త్రిభువననాథుడా. మంగళం కోసలేశాయ మంగళం.